అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక జయప్రద గారి గురించి అండి. అప్పట్లో ఆవిడంటే చాలా అభిమానం ఉండేది ఫ్యాన్స్కి. ఒక రకంగా చెప్పాలంటే అందరి పెద్ద హీరోలతో మ్యాక్సిమం నటించారనే చెప్పాలి ఆ రోజుల్లో. సో మరి ఆవిడ గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం రండి.
అందరూ జయప్రద జయప్రద అంటూ ఉంటారు కదా, కానీ ఆవిడ నిజమైన పేరు లలితారాణి రావు గారు. ఈవిడ పంతొమ్మిది వందల అరవై రెండు ఏప్రిల్ మూడవ తేదీన కృష్ణారావు నీలవేణి గారి దంపతులకు రాజమండ్రిలో జన్మించారు. జయప్రద గారికి ఒక అన్న ఒక చెల్లెలు ఉన్నారు. మన జయప్రద గారి తండ్రి గారు సినిమాలకి ఫైనాన్షియర్గాను అలాగే డిస్ట్రిబ్యూటర్గాను వ్యవహరించేవారు. అందువల్ల ఇంటికి దర్శక నిర్మాతలు ఎప్పుడూ వస్తూ ఉండేవారు. జయప్రద గారు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు. ఆ కాలంలో ఆడపిల్లలకి సంగీతం, నాట్యం ఇవన్నీ నేర్పించేవారు కదా. మన జయప్రద గారు కూడా అలాగే నాట్యము, సంగీతము నేర్చుకున్నారు. రాజమండ్రి చుట్టుపక్కల ఏవైనా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు జయప్రద గారు తప్పనిసరిగా ప్రదర్శనలు ఇచ్చేవారట. అలాగే జయప్రద గారికి వైద్య వృత్తి అంటే ఎంతో ఇష్టమట. అలా ఒక టైంలో స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇస్తుండగా కేబీ తిలక్ గారు ఆవిడ్ని చూడడం జరిగిందట. ఇంతకీ కేబీ తిలక్ గారు ఎవరు అంటే అప్పట్లో దర్శకులు. ఆయన తీయబోయే భూమి కోసం అనే సినిమాలో జయప్రద గారికి ఒక మంచి క్యారెక్టర్ ఇవ్వాలనుకున్నారు. నిజానికి ఆ అవకాశం వచ్చినప్పుడు జయప్రద గారి వయస్సు దాదాపు పది సంవత్సరాలు మాత్రమే. ముందు ఆ వార్త వినగానే ఎవరికైనా టెన్షన్ అనేది వస్తుంది కదా. మన జయప్రద గారు కూడా అలాగే భయపడడంతో జయప్రద గారి తల్లిదండ్రులు ధైర్యం చెప్పి నటింపజేశారు. మొత్తానికి ఆవిడ భూమి కోసం అనే సినిమాలో నటించడం జరిగింది. అలాగే ఆవిడ క్యారెక్టర్ చాలా చిన్నది, దాదాపు మూడు నిమిషాలు మాత్రమే ఆ సినిమాలో ఆవిడ క్యారెక్టర్ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఒక మంచి గుర్తింపునిచ్చిందనే చెప్పాలి. మరి పదేళ్ల వయసులో ఆవిడ నటించిన ఈ క్యారెక్టర్కి గాను ఎంత వచ్చిందనుకుంటున్నారు రెమ్యునరేషన్? కేవలం పది రూపాయలు. అంటే ఆ రోజుల్లో చాలా ఎక్కువనే చెప్పాలి. మరి మన జయప్రద గారికి ఆ పేరు ఎలా వచ్చింది అని మీకు అనుమానం వచ్చే ఉంటుంది కదా. దాని వెనక ఉన్న కారణం ఏంటి అంటే ప్రభాకర్ రెడ్డి గారు ఆ రోజుల్లో వారందరికీ తెలిసే ఉంటుందండి. ప్రభాకర్ రెడ్డి గారు ఆయనకి ఒక మూవీ బ్యానర్ ఉందన్నమాట. అది ఏంటి అంటే కనుక జయప్రద. అందుకని స్క్రీన్ నేమ్గా ఆవిడ తొలి సినిమాలో జయప్రద అని మార్చడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆవిడ పేరు జయప్రదగానే అభిమానులకి తెలుసు. జయప్రద గారికి చిన్న వయసు నుంచి అన్న ఎన్టీఆర్ గారన్నా, అలాగే గాన గంధర్వులు మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారన్నా ఎంతో ఇష్టం. వీరిద్దరూ ఎప్పుడూ రాజమండ్రి వచ్చినా ఖచ్చితంగా వెళ్ళి కలవడానికి ప్రయత్నించేవారు. ఒకానొక సమయంలో మన గానగంధర్వులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు రాజమండ్రి వచ్చినప్పుడు ఆయన ఎక్కడుంటున్నారు ఏంటి అన్నీ తెలుసుకుని ఆయన్ని కలిసి ఒక్కసారైనా మీతో స్టేజ్ మీద పాడాలని ఉంది అని చెప్పి ఆవిడ కోరికను వ్యక్తం చేయడం జరిగింది. ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా పాడుదువు గాని అని చెప్పి ఆయన ఎంకరేజ్ చేయడం కూడా జరిగింది. అలాగే ఒకసారి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మన ఎన్టీఆర్ గారు రాజమండ్రి రాగానే ఎంతో పట్టుపట్టి మరీ తండ్రి గారితో వాదనలు ఆడి మరీ వెళ్ళి మన జయప్రద గారు ఎన్టీఆర్ గారిని కలవడం జరిగింది. ఆ తరువాత జయప్రద గారు నటించిన భూమి కోసం సినిమాలోని ఆ మూడు నిమిషాల వీడియోను వాళ్ళ నాన్నగారు ఎంతోమంది దర్శకులకు నిర్మాతలకు చూపించి మా అమ్మాయికి ఏదైనా వేషం ఉంటే చెప్పగలరు అని చెప్పడం జరిగింది. అప్పుడే రెబల్ స్టార్ కృష్ణంరాజు గారితో ప్రభాకర్ రెడ్డి గారు తీస్తున్న మూవీలో హీరోయిన్ పాత్రలో ఎవరిని పెట్టాలా అని ప్రభాకర్ రెడ్డి గారు ఆలోచిస్తూ ఉన్నారు. ఆ టైంలోనే జయప్రద గారిని హీరోయిన్గా ఎందుకు పెట్టకూడదు అని ఆయన ఆలోచించి ఆ విషయాన్ని వాళ్ళ నాన్నగారికి చెప్పడం జరిగింది. నిజానికి జయప్రద గారి తండ్రి గారు ఒక వేషం మాత్రమే అడిగారు. కానీ ప్రభాకర్ రెడ్డి గారు హీరోయిన్ రోల్నే ఇవ్వడం జరిగింది. కానీ హీరోయిన్ అంటే ఆ వేషం వెనక ఉన్న ఇబ్బందులు అవన్నీ ఆయన ఆలోచించగా ప్రభాకర్ రెడ్డి గారు ప్రతిదీ వివరంగా చెప్పి ఆవిడ్ని మొత్తానికి ఆ సినిమాలో హీరోయిన్ని చేశారు. ఆ సినిమా పేరు నాకు స్వాతంత్రం వచ్చింది. నిజానికి ఈ సినిమాలో నటించే నాటికి మన జయప్రద గారి వయస్సు కేవలం పదమూడు సంవత్సరాలు మాత్రమే. ఆ తరువాత ఆ సినిమాలో జయప్రద గారిని గమనించిన బాలచందర్ గారు, అదేనండి మన రజనీకాంత్ గారికి కమల్ హాసన్ గారికి గురువైన కె బాలచందర్ గారు కమల్ హాసన్ గారితో మన్మథలీలై అనే సినిమాని అప్పుడు తీయడం జరుగుతుంది. ఆ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ని మన జయప్రద గారికి ఇవ్వడం జరిగింది. నిజానికి జయప్రద గారి మొట్టమొదట తమిళ అరంగేట్ర సినిమా ఇదే. చిన్న వయసు నుంచి సినిమా వాతావరణంలో పెరిగిన జయప్రద గారికి ఆ సినిమాలో నటించడం ఎంతో తేలికైంది. జయప్రద గారి యాక్టింగ్ ఎంతగానో నచ్చిన బాలచందర్ గారు ఆ తరువాత ఆవిడ్నే ప్రధాన పాత్రలో పెట్టి అంతులేని కథ అనే ఒక అద్భుతమైన సినిమాని తీశారు. ఈ అంతులేని కథ సినిమా విడుదలై ఎంతో గొప్ప విజయాన్ని సాధించింది. ఇందులో మన జయప్రద గారి నటనను చూసిన ప్రతి ఒక్కరూ నీరాజనాలు పాడారనే చెప్పాలి. అంతులేని కథలో జయప్రద గారి యాక్టింగ్ ఎంతో నచ్చిన కె విశ్వనాథ్ గారు ఆయన తీసిన సిరిసిరి మువ్వ అనే సినిమాలో అవకాశాన్ని ఇవ్వడం జరిగింది.
నిజానికి ఇంత సక్సెస్ని కూడా మన జయప్రద గారు కేవలం పద్నాలుగేళ్ల వయసులోనే సాధించడం జరిగింది. సిరిసిరిమువ్వ సినిమాలో ఆవిడ యాక్టింగ్ చూసిన బాపు గారు ఆయన తీయబోయే సీతా కళ్యాణం అనే సినిమాలో సీతాదేవిగాను లక్ష్మీదేవిగాను జయప్రద గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. నిజం చెప్పాలంటే అంత చిన్న వయసులోనే, అందులోనూ ఒక్క సంవత్సరంలోనే ఇంత గొప్ప ముగ్గురు దర్శకులతో నటించడం మామూలు విషయం కాదనే చెప్పాలి. ఇటువైపు సినిమాలు, ఇంకొక వైపు చదువు, ఈ రెండింటి మధ్య ఆవిడికి ఎడతెరిపి లేకపోవడంతో చదువుని ఆపివేయాల్సి వచ్చింది. ఇదిలా ఉండగా జయసుధ గారు జయప్రద గారు కలిసి మాంగళ్యానికి మరోముడి అనే సినిమాలో నటించడం జరిగింది. అదే సమయంలో మన కె రాఘవేంద్రరావు గారు నందమూరి తారక రామారావు గారితో అడవిరాముడు అనే సినిమా తీయడానికి అంతా సిద్ధం చేసుకున్నారు. కానీ హీరోయిన్స్గా ఎవరిని పెట్టాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పటికే మంచి ఫామ్లో ఉన్న జయప్రద గారిని హీరోయిన్గా పెడదాం అనుకున్నారు. అలాగే ఇంకొక వైపు ఆల్రెడీ కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో హీరోయిన్గా నటించిన మన జయసుధ గారిని కూడా ఇంకో హీరోయిన్గా పెడదామని సిద్ధమయ్యారు. అంతా కరెక్ట్గానే జరిగింది. అడవిరాముడు సినిమా రిలీజ్ అయింది. అప్పట్లో ఒక పెద్ద సంచలనంగా నిలిచింది ఈ సినిమా. అలాగే నందమూరి తారక రామారావు గారు తీసిన దానవీర శూరకర్ణకి పోటీగా విడుదలైన కురుక్షేత్రం సినిమాలో ఉత్తరగా నటించడం జరిగింది మన జయప్రద గారు. ఈ సినిమా ఇంకెవరిదో కాదండి, మన daring and dashing hero super star Krishna గారిదనమాట. నిజానికి అడవిరాముడు సినిమా షూటింగ్ టైంలో మన జయప్రద గారు ఎన్టీఆర్ గారితో, మీరు అప్పట్లో రాజమండ్రి వచ్చినప్పుడు ఇలా జరిగింది, నేనే అప్పుడు మిమ్మల్ని కలిశాను అని చెప్పి ప్రతిదీ వివరంగా చెప్పడం జరిగిందట. ఆ టైంలో ఒక రూమరు చక్కర్లు కొడుతూ ఉండేది. అది ఏంటి అంటే, ఎన్టీఆర్ గారితో పనిచేసిన వారికి కృష్ణగారి సినిమాల్లో అవకాశం దక్కదు, అలాగే కృష్ణగారి సినిమాల్లో నటించిన వారికి ఎన్టీఆర్ సినిమాల్లో అవకాశం దక్కదు అని ఒక రూమర్ చక్కర్లు కొట్టేది. అయితే దానికి విరుద్ధంగా మన జయప్రద గారు కృష్ణగారి సినిమాల్లోనూ అలాగే నందమూరి తారక రామారావు గారి సినిమాల్లోనూ నటిస్తూ వచ్చారు. మరి మన జయప్రద గారు నటించిన సినిమాలన్నీ వరుసగా హిట్ అవడంతో ఆవిడకి గోల్డెన్ లెగ్ అని పేరు రావటమే కాక కన్నడలోని రాజ్ కుమార్ గారితో సనాది అప్పన్న అనే హిస్టారికల్ మూవీలో కూడా నటించారు. ఆ సినిమాతోనే ఆవిడ కన్నడలో కూడా అడుగుపెట్టారని చెప్పొచ్చు. కె విశ్వనాథ్ గారు తీసిన సిరిసిరిమువ్వ సినిమాని హిందీలో మళ్ళీ రీమేక్ చేయాలనుకున్నారు. అయితే విశ్వనాథ్ గారికి హీరోగా రిషి కపూర్ గారు సెట్ అయినప్పటికీ హీరోయిన్గా ఎంతోమందిని చూసినా వారి విధానం నచ్చక మళ్ళీ జయప్రద గారిని ఆ సినిమాలో కూడా హీరోయిన్గా నటింపజేశారు. ఈ సినిమాతోనే ఆవిడ హిందీలో కూడా నటించారని చెప్పాలి. అలాగే ఆవిడ నటనకి గాను ఈ సినిమాకి ఫిలింఫేర్ అవార్డు కూడా వచ్చింది. అటుపైన తెలుగులో కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, ఎన్టీఆర్ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు అందరితో నటించారు మన జయప్రద గారు. ఎక్కువగా సూపర్ స్టార్ కృష్ణ గారు అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారి సరసన మన జయప్రద గారు నటించారు. అటు పైన వచ్చిన సినిమాలన్నీ మన జయప్రద గారి నటనకి ఒక ఉదాహరణలనే చెప్పాలి. మేఘ సందేశంలో ఏఎన్ఆర్ గారి పక్కన ఓల్డ్ క్యారెక్టర్ వేసిన, సాగర సంగమంలో కమల్ హాసన్ గారి కళని ఎంకరేజ్ చేస్తూ ఆయనకి దారి చూపే కథానాయికగా నటించిన ఆ క్యారెక్టర్స్ అన్నీ ఆవిడ మాత్రమే చేయగలరు అనేలా అందరిలోనూ ఆ ముద్రని వేశారు. అలాగే ఆ తరువాత కె విశ్వనాథ్ గారు రాకేష్ రోషన్, అదేనండి హృతిక్ రోషన్ గారి తండ్రి గారిని హీరోగా పెట్టి, అలాగే జయప్రద గారిని హీరోయిన్గా పెట్టి కామ్చోర్ అనే సినిమాని తీయడం జరిగింది. నిజానికి ఇది తెలుగు శుభోదయం సినిమా రీమేక్. ఈ సినిమా తర్వాత ఎక్కువగా జయప్రద గారు హిందీ సినిమాల్లోనే నటించడం జరిగింది. అమితాబ్ బచ్చన్ గారు, జితేంద్ర గారు, ఇంకా ఎందరో అగ్ర కథానాయకులతో మన జయప్రద గారు హిందీలో వరుస సినిమాలు నటిస్తూనే వచ్చారు. అదే సమయంలో ఒక తార ఒక వెలుగు వెలిగారు హిందీలో కూడా. ఆవిడెవరో కాదండి, మన శ్రీదేవి గారు. ఒకానొక టైంలో శ్రీదేవి గారికి జయప్రద గారికి సినిమాల పరంగా ఎంతో పోటీ నడిచేది. అటుపైన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత జయప్రద గారికి అవకాశాలు రావడం కూడా నెమ్మదిగా సన్నగిల్లాయి. ఆ తరువాత తెలుగుదేశం పార్టీ తరపున ప్రచారంలో పాల్గొన్నారు. అలాగే రాజ్యసభకు కూడా ఎన్నికయ్యారు. అంతేకాక తెలుగు మహిళా అధ్యక్షురాలిగా కూడా పనిచేశారు మన జయప్రద గారు. ఆ తర్వాత కొంత అంతర్గత విభేదాల కారణంగా ఆవిడ బయటికి రావడం జరిగింది. అటుపైన సమాజ్వాదీ పార్టీ తరపున పోటీ చేసి గెలిచారు. కొన్నాళ్ళకి ఆ పార్టీలో నాయకుల వల్ల అంతర్గత విభేదాల కారణంగా ఈవిడ ఆ పార్టీలో నుంచి బయటికి వచ్చి రెండు వేల పదకొండులో ఈవిడే సొంతంగా ఒక పార్టీని పెట్టడం జరిగింది. అంతేగాక పోటీ చేసిన తర్వాత ఈవిడ ఓడిపోవడంతో ఆ పార్టీని కూడా రాష్ట్రీయ లోక్దల్లో విలీనం చేశారు. అటుపైన పోటీ చేసినప్పటికీ గెలవలేదు. ఆ తరువాత బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యారు మన జయప్రద గారు. మరి జయప్రద గారి వ్యక్తిగత విషయానికి వస్తే జయప్రద గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో శ్రీకాంత్ నహతా అనే సినిమా నిర్మాతను పెళ్లి చేసుకున్నారు. నిజానికి జయప్రద గారికి ఇది మొదటి పెళ్ళి అయినా శ్రీకాంత్ నహతా గారికి ఇది రెండో పెళ్ళి. మొదటి భార్యకి విడాకులు ఇవ్వకుండానే రెండో భార్యగా జయప్రద గారిని చేసుకోవడంతో జయప్రద గారు ఎన్నో విమర్శల్ని, విభేదాలని ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ జయప్రద గారికి సంతానం కలగలేదు. అందువల్ల ఆవిడ చెల్లెలి కుమారుణ్ణి దత్తత తీసుకోవడం జరిగింది. ఆయన్ను ఒక తమిళ సినిమాలో హీరోగా కూడా పరిచయం చేశారు. జయప్రద గారు వెండి తెరకి తన కుమారుణ్ణి పరిచయం చేసినప్పటికీ ఆయన సక్సెస్ సాధించలేకపోయారనే చెప్పాలి. కానీ ఏది ఏమైనప్పటికీ ఇటు సినీ జీవితంలో కానీ, అటు వ్యక్తిగత జీవితంలో కానీ, రాజకీయ జీవితంలో కానీ ఎక్కడా రాజీ పడకుండా ఆవిడ కర్తవ్యాన్ని ఆవిడ నిర్వహిస్తూనే వచ్చారు. ఇటు చిత్రసీమలో కానీ అటు రాజకీయ రంగంలో కానీ ఆవిడ సేవలను అందిస్తూనే వచ్చారు మన జయప్రద గారు.
ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవటం కానీ, సంఘటనల్ని చూడటం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో ఏవైనా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లో ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాను. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.